ఎంత పేరు వచ్చిందంటే సుమారు మూడు వందలు నాలుగు వందలు ఫిట్టోళ్ళకి ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఆ వంద రూపాయల భోజనం అంటే వాళ్ళు ఎక్కడన్నా హోటల్లో చేసినా వంద రూపాయలతో భోజనం చేయొచ్చు, మంచి భోజనం. కానీ ఎంతో ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వస్తున్నారు, బో భిక్షలు చేస్తున్నారు. పది సంవత్సరాలుగా నిర్వీర్యంగా కార్యక్రమం జరుగుతుంది. పోయిన సంవత్సరం దాకా ఓ నాలుగు వందలు మూడు వందల మంది భక్తులు వచ్చేవారు. పోయిన సంవత్సరం అనుకోకుండా మరి ఎందుకు జరిగిందో నేను చెప్తానమ్మా. ఇప్పుడు పోయిన సంవత్సరం ఒక నెల రెండు నెలల ముందు నుంచి ఈ యొక్క భవానీల భిక్షా కార్యక్రమం నిమిత్తంగా దాతలు అడగటం, వారి పేర్లు నమోదు చేసుకోవడం, ఒక వరుస క్రమంలో రాసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అయితే ఆ సందర్భంలో పోయిన సంవత్సరం జరిగిన విషయం ఏంటంటే రెండు రోజులకి ఖాళీ ఉండిపోయిందండి, గ్యాప్ ఉండిపోయింది. ఎవరు దాతలు మన అన్ని పూర్తయిపోయింది, రెండు రోజులు ఉండిపోతే ఒక రోజు పూర్తయింది, ఇంకొక రోజు ఉండిపోయింది. రేపు పాంప్లెంట్కి వెళ్ళాలి, ఇంకొక రోజు ఖాళీ ఉండిపోయిందని చెప్పి వాట్సాప్ గ్రూప్లోనే ఎవరైనా పెడతారేమో అని చెప్పి పంపించడం జరిగింది. ఒక రోజు భవానీ భిక్షలు పెట్టడానికి ఖాళీ ఉంది, ఎవరైనా దాతలు ఉంటే పెట్టండి అంటే కొన్ని వందల మంది ఆ మెసేజ్ చూసి ఉండవచ్చు. కానీ ఫస్ట్ పెట్టినటువంటి ఒక అరగంట గంటలోనే మన డాక్టర్ గారు రామగుర్రెడ్డి గారు ఫోన్ చేసి ఇలా ఖాళీ ఉందన్నారు కదా, మాకు ఇవ్వండి అవకాశం అని చెప్పి వారు అడగడం జరిగింది. ఆ అవకాశం కూడా ఫస్ట్ రోజు వారికి దక్కడం జరిగింది. ఫస్ట్ రోజు వారి చేతుల మీదుగా ఇక్కడ దీపారాధన వెలిగించి భవానీలకు భిక్ష పెడితే ఆ రోజు ప్రత్యేకంగా నాలుగు వందల మంది అంచనా వేస్తే ఐదు వందల యాభై మంది ఫస్ట్ రోజే రావటం జరిగింది. పోయిన సంవత్సరం అంతా కూడా ఆరు వందల మంది పైనే ప్రతిరోజు భిక్షా కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ వేసిన లైటింగ్ కూడా ఇప్పించేసి బల్లలు కూడా పెంచి టేబుల్ కూడా పెంచి ఎక్కువ మంది భవానీలు వస్తున్నారని చెప్పి చాలా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈరోజు డాక్టర్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు అదే విషయం మళ్ళీ ఆయనకి గుర్తు చేస్తే ఈ సంవత్సరం కూడా మొదటి రోజు భవ భవానీ భిక్షల్లో మేము ఉంటామని చెప్పి వారు తెలియజేశారు. ఈరోజు మంచిది కనుక ముందుగా వారి దగ్గరికి వెళ్ళి మరి విషయం చెప్పేసరికి మరి మూడో తారీఖు వస్తుందమ్మా, లక్షవారం స్టార్ట్ అవుతుంది దేవీ నవరాత్రులు. మరి ఆ శుభ సందర్భంగా అంత మంచి మనసు, అలాగే ఎంత టెన్షన్లో ఉంటారో వారిని నేను చూస్తూ ఉంటాను. ఓ పక్కన రెండు హాస్పిటళ్ళు చూసుకుంటూ ఓ పక్కన దైవ కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో కూడా చాలా చాలా చక్కగా పాల్గొంటూ ఉంటారు. మరి చక్కగా అంత, ఎందుకంటే ఈ యొక్క ఉన్నటువంటి వ్యవహారంతో పాటు ఆధ్యాత్మికతకు కూడా టైం వెచ్చించడం చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మన రామగుర్రెడ్డి గారి దంపతులు మరి చాలా చాలా విరాళాలు చాలా ఆలయాలకు అందించడం, మరి ముఖ్యంగా మన పొలమూరులో మరి చక్కగా మన దేవీ నవరాత్రుల్లో భవానీ భిక్షల కార్యక్రమాలు అవనివ్వండి, మరి చిన్నపిల్లలు నృత్యం చేసినప్పుడు కూడా వారిని ఆహ్వానిస్తూ వారి చేతుల మీదుగా ఎంతో సమయాన్ని వెచ్చించారు. మన సత్సంగం తరపున మరి ఈరోజు మన సిరి సత్కారాన్ని వారు అందుకోవాల్సిందిగా కోరుతూ వారిని కూడా ఆహ్వానించ రండి. అయిపోయింది, కూర్చో.
మన ఏమో ప్రసాదం అవన్నీ ఇవ్వండి అని చెప్తున్నారు. ఆయన ఎందుకు వచ్చారో తెలియదు పాపం ఈయనకి. మరి ఈయన కోసం వచ్చారు. మరి చక్కగా చాలా
శ్రీ ఆదిపరాశక్తికి కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
చూచువారులకు చూడముచ్చటట,
చూచువారులకు చూడముచ్చట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట,
పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట,
భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురులను మురులను చూడవచ్చునట.
కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి, పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
బొట్టును పెట్టి, నుదుటను గట్టి, బొట్టును పెట్టి, నుదుటను గట్టి, కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
నూనెతో కురులను దూవి, కెంపున కస్తూరి.
కురులను దూవి,